హాయ్ అండి. ఆజ్ మధుహోష్ హువా జాయే రే మేరా మన్ మేరా మన్ మేరా మన్ బినా he bath ముస్కురాయే రే మేరా మన్ మేరా మన్ మేరా మన్. అదండి ఈ పాట. ఈ పాటకి ఈ వీడియోకి సంబంధం ఏంటంటే, సంబంధం చెప్పి వీడియో మొదలు పెడతా. అయితే లక్ష్మి గారు విద్యాశాఖలో అధికారి, పల్నాడు జిల్లా చిలకలూరిపేట అనుకుంటాను ఆవిడది, చిలకలూరిపేట మండల విద్యాశాఖ అధికారి. అయితే ఈవిడ లక్ష్మి అక్కగారు అందాం మనం, లక్ష్మి అక్క. తనకి పేరుకు సంబంధించి లక్ష్మి అయితే ఆ లక్ష్మిని సార్థకం చేసుకోవటానికని తెగ తిప్పలు పడుతున్నట్టున్నది విద్యాశాఖ, రెవెన్యూ శాఖలతో పోటీ పడుతున్నదేమో మరి మనకు తెలీదు. అయితే ఆ రోజు చక్కగా నిద్రలేచి ఇవాళ ఏదో డబ్బులు వస్తాయి, ఒక 30,000 వస్తాయి నా చేతికి, ఏదో కొనుక్కుందాము, ఏదో ఒక వస్తువు కొనుక్కుందాము, లేకపోతే కొనుక్కోవాలనుకున్న వస్తువు పోగేస్తుంటే, డబ్బులు పోగేస్తుంటే ఇవాళ 30,000 కూడా వస్తాయి, అన్నీ కలిపేసి ఒక ఏదో బంగారం <laughs> ఏదో కొనుక్కుందాం అని పాపం ఊహించుకుని ఆలోచించుకుని చాలా ప్లాన్ చేసుకుని ఉంటుంది. అందుకని ప్లాన్ చేసుకుని ఆ రోజు కోసం వెయిట్ చేస్తూ చేస్తూ ఆ రోజున ఈ పాట పాడుకుంది. ఆజ్ మధుహోష్ హువా జాయ్, మధుహోష్ చాలా నేను మత్తులో, నేను చాలా మైకల్లో నేను వెళ్ళిపోతున్నది నా మనసు, బినాహి బాత్ ముస్కురాయే రే, మన అసలు చాలా ఆనందంగా ఉన్నాను నేను, అసలు మాటలు లేకుండానే నా మనసు మత్తు ముసుకురాయిచ్చు అంతే ఏంటంటే చిరునవ్వులు నవ్వుతున్నది, చాలా ఆనందంగా ఉన్నది అంటే అని పాట పాడుకున్నది అనమాట. ఆజ్ మధుహోష్ హువా జాయే రే మేరా మన్ మేరా మన్ మేరా మన్ బినా he bath ముస్కురాయే రే మేరా మన్ మేరా మన్ మేరా మన్ అనుకుని పాట పాడింది. ఇంతలకి అసలు విషయం ఏంటంటే, ఈ విద్యాశాఖ అధికారి పాపం పల్నాడు జిల్లాలో పనిచేస్తున్న లక్ష్మి అక్కయ్య గారు ఏం చేసిందంటే, ఆవిడ చాలా ఆనందంగా కనిపిస్తూ ఉంటుంది. మనిషి పేరుకు తగ్గట్టుగాను చాలా తన క్యారెక్టర్ కాని క్యారెక్టర్ని చూపించుకుంటూ చాలా తను ఏదో న్యాయమూర్తి, ధర్మమూర్తి, చాలా డిసిప్లిన్డ్, చాలా విషయాల్లో డిసిప్లిన్గా ఉన్న వ్యక్తి, చాలా అసలు నిప్పు కడిగే ఒక రకమైన ఒక కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తిలాగా అట్లాంటి ఒక బిల్డప్ ఇచ్చేసేస్తూ ఉంటుందన్నమాట. చాలా ఒక గంజి పెట్టిన ఒక చక్కటి ఒక చీర కట్టుకుని, ఒక నేత చీర లాంటిది, చాలా సింపుల్గా, అబ్బో చాలా సింపుల్గా ఉండే మనిషిలాగా కనిపిస్తుంది అనమాట. అయితే చెల్లా శ్రీనివాసరావు అనే ఆయన అక్కడ రిటైర్ అయ్యాడు పాపం. ఏదో రిటైర్ అయిపోతే డబ్బులు వస్తాయి, ఏదో రిటైర్మెంట్ బెనిఫిట్స్ వస్తాయి, దానిలో నుంచి ఆయన ఏదో ఏదో ఆయన ప్లాన్ చేసుకుని ఉంటాడు పాపం. ఆవిడ దగ్గరికి వెళ్ళి సంతకం కావాలి మేడం గారు అంటే, అయితే నాకేం ఇస్తావు, నాకేం జరుగుతుంది, నేను నీకు సంతకం చేస్తే నాకేంటిరా అని అన్నట్టుగా అడిగింది ఆవిడ. అయితే ఆయన కొంచెం అప్సెట్ అయ్యాడు. వచ్చే కాస్త డబ్బుల్లో పిల్లలందరూ పీక్కుని తినడానికి రెడీగా ఇంటి దగ్గర కూర్చున్నారు, మరి నేనేం చేయాలి, ఎట్లాగూ 30,000 తక్కువైతే నా గొంతు పట్టేసుకుంటారు నా పిల్లలు, నా ఇంట్లో వాళ్ళు, మా ఆవిడ అనుకున్నాడు. అయితే ఏసీబీ వాళ్ళని ఆశ్రయించాడు. ఇదిగో ఇట్లా జరుగుతున్నది, ఇట్లాగూ పిశాచిలాగా పట్టుకుని పీక్కు తింటున్నది నన్ను ఆవిడ, సంతకం చేయమంటే నాకేంటి, నాకు అంత ఇస్తావా ఇంత ఇస్తావా అంటున్నది. ఫైనల్గా 30,000 అడిగింది నన్ను. 30,000 అంటేను ఏముంది దానిలో వెళ్ళి ఇచ్చేసి అంటే ఎట్లా ఇస్తే నాకు డబ్బు నాకు నష్టం అవుతుంది కదా సార్ అంటే, మేము ఉన్నాం కదా, ఎక్కడ ఇమ్మంటుందో ఏంటో అవన్నీ కూడాను తెలుసుకుని మాకు చెప్పు, దానికి మేము ఉన్నాము, మా మీద భరోసా ఉంచుకో అని చెప్పి వాళ్ళు చక్కగా ఒక ధైర్యం ఇచ్చి ధైర్యాన్ని నింపారు పాపం శ్రీనివాసరావు గారు. చల్లా శ్రీనివాసరావు గారు చల్లగా ఆయన ఇంటికి వెళ్ళి, ఆవిడ ఇంటికి వెళ్ళారు, అక్కగారింటికి, లక్ష్మి అక్కగారింటికి వెళ్ళిపోయాడు ఆయన. వెళ్ళిపోయిన తర్వాత లక్ష్మి అక్క ఏం చేసింది, చాలా చక్కగా తయారైపోయి నీలం రంగు చీర కట్టుకుని నీలి మేఘాలలో, నీలం మేఘాలలో చాలా విహరిస్తూ ఉన్నట్టుగా, విహరిస్తున్నట్టుగాను ఇంకా చాలా రకాల ప్లాన్లలో, చాలా రకాల తను డ్రీమ్ ల్యాండ్లో తేలిపోతూ తేలిపోతూ నీలం చీరలో చక్కగా కళ్ళజోడు కూడా పెట్టుకుందండి నాలాగాను. పెట్టుకుని చక్కగా కూర్చున్నది ఆవిడ. ఇంతలోకే చల్లగా వచ్చింది శ్రీనివాసరావు గారి దగ్గర డబ్బులు కమ్మగా తీసుకోబోయింది ఆవిడ. కమ్మగా అంటే పాపం కమ్మగా అని వేరే ఉద్దేశంగా మనం జనరల్గా కమ్మగా అని తీయగా తీసుకోబోయింది అనుకున్నాం. ఓకే, అయితే ఆనందంగా తీసుకోపోయింది. ఇంతలోకి ఎక్కడి నుంచి వచ్చారో మిడతల దండులాగా వచ్చేసారు ఏసీబీ వాళ్ళు, పట్టేసుకున్నారు. పట్టుకుని మొత్తం పట్టుకున్నదే కాకుండా బేడీలు కూడా వేసుకుని అక్కగారిని కాస్త తీసుకెళ్ళిపోయారు. ఇదేంట్రా బాబు, ఇప్పుడే కదా నేను పొద్దున్నుంచి పాట పాడుకుంటున్నాను, ఆజ్ మధు హోషువా జాయే రే మేరా మన్ను బినా he bath ముస్కురాయే రే మేరా మన్ అనుకుంటుంటే ఏంటి ఈ పీడ, ఏదో వీళ్ళందరూ నన్ను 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 దుంపం చేశారు చూసావా, ఈ చల్ల శ్రీనివాసరావు ఎంత పని చేశాడో, నిజంగాను చాలా గట్టికుడు, గుండెలు తీసిన బంటు అనుకుని తిట్టుకుని చల్లా శ్రీనివాసరావుని పాపం అనేక రకాల శాపనార్థాలు కూడా పెట్టింది. తనకేదో నష్టం జరిగిపోయినట్టు. పాపం జరిగి డబ్బులు ఇస్తే చల్లాకి నష్టం జరిగేది, కానీ ఏంటంటే డబ్బులు ఇవ్వలేదు కాబట్టి ఆవిడకి నష్టం జరిగింది అన్నట్టుగాను చల్లా శ్రీనివాసరావుని శాపనార్థాలు పెట్టుకుని తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టకుండా తిట్టి వెళ్ళిపోయింది పాపం ఏసీబీ వాళ్ళకి. కథ కంచికి మనం ఇంటికి వెళ్ళిపోదామండి. కాబట్టి ఇట్లాగూ ఆనందంగా ఇట్లాగూ ఏసీబీ వాళ్ళు నిజంగా అప్పుడప్పుడు మంచి మంచి పనులు కూడా చేస్తున్నారు పోలీసులు, ఏసీబీ పోలీసులు. కాబట్టి ఏంటంటే వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ చేద్దాము, వాళ్ళకి చాలా మంచి మంచి వాళ్ళకి శుభాకాంక్షలు కూడా చెప్దామండి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.